ఎక్కడ చిన్న చిన్న విషయాలకు కూడా వాళ్ళ గైడెన్స్ ఇస్తే నన్ను ఇట్లా చూసేవాళ్ళు. ప్రైవేట్ ఎలక్ట్రీషియన్స్ వాళ్ళు వచ్చేసి, సార్ మీరు ఇప్పుడు ఈ ఫైర్ దగ్గర ప్యానల్ బోర్డు ఉంది, ఆ ప్యానల్ బోర్డులో మీరు చెత్త చెదారం వేస్తుంటారు, ఆ చిన్నగా ఉంటుంది సార్. ఈ ఆర్కిటెక్ట్ ఏం చేస్తారంటే ఒక ప్యానల్ బోర్డు కనెక్షన్ ఇచ్చిందంటే కనీసం ఒక 8 ఫీట్ల 8 ఫీట్ల కూడా జాగా కూడా వదిలిపెట్టారు సార్ వాళ్ళు. ఆ 8 ఫీట్ల జాగలో వదిలిపెట్టిన తర్వాత మా ప్యానల్ బోర్డ్స్ 20-30 మీటర్స్ ఉంటాయి, దాని కనెక్షన్స్ ఉంటాయి. కనెక్షన్స్ ఉన్న తర్వాత వాళ్ళ టర్మినల్స్, ఈ ప్రైవేట్ ఎలక్ట్రీషియన్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంతకుముందు చేసేవాళ్ళు కొద్దిగా నిజాయితీగా చేసేవాళ్ళు, ఈ మధ్య ఎలా తయారయ్యారంటే ఏ వాడి తెలవనికి ట్యూబ్ బజార్కి పోయి తీసుకురా సార్ మెటీరియల్ అంటాడు. స్టాండర్డ్ క్వాలిటీ అనేది వాళ్ళకు వాడడం తెలియదు సార్. వాళ్ళు ఖర్చు పెడతా అన్నా కానీ వీళ్ళు ఖర్చు పెట్టలేరు. మొన్న నాకు ఈ సంఘటన జరిగిన తర్వాత 17 మంది చనిపోయిన తర్వాత నేనేం చేయాలి, ఏ రకంగా అసలు దీనికి ఇది అరికట్టాలనేది నేను లైన్ మ్యాన్ ఉండి డ్యూటీలు ఉన్నప్పుడు నేను చెప్తే మా అన్నగారు కలిశారు నాకు ఒక ప్రోగ్రాంలో, అన్న నేను తప్పకుండా నేను ఏదో ఒకటి చేయాలన్నా అని చెప్పేసి చేస్తే, అన్నగారు నువ్వు ఈరోజు రావాలి తప్పకుండా అని చెప్పేస్తే, ఎందుకంటే ఫైర్ అనేది చాలా డేంజర్గా ఉంది సార్. ఇప్పుడు వాళ్ళకి ఎక్కడ ఏమనేది వాళ్ళకి తెలియదు, ఖర్చు పెట్టడానికి ఉంటారు, టెక్నికల్గా చెప్పేటోళ్ళు ఎవరు ఉండరు సార్. వాళ్ళకి చెప్పినా కానీ రాంగ్ గైడెన్స్ ఇస్తారు ఇక్కడంతా వీళ్ళంతా. దాని సార్ సార్ నా సెల్ నెంబరు 9494640044 సార్ నా పేరు. చూసుకోండి, ఏదన్నా ఉన్నాను సరే ఎవరికైనా సరే అపార్ట్మెంట్లో కానీ ఏడా సరే ఇండివిజువల్ సార్, నా సరౌండింగ్లో నేను ఉండేది వనస్థలిపురం, నా డ్యూటీ సెక్రటరేటు. ఇక్కడ నేను వచ్చిన తర్వాత మీకు ఎక్కడైనా ఫైర్ కానీ లేకపోతే ప్యానల్ బోర్డులు కానీ ఏదున్నా సరే నా చేతనైనంత వరకు నేను సహాయం చేయగలుగుతాను. నేను వచ్చేసి నేను వ్యక్తిగతంగా ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ మధ్యన సార్ నాకు దురదృష్టం ఏమైందంటే నాకు ఒక 2 years back cancer, tongue cancer వచ్చింది. నాకు ఎలాంటి ఆనందం లేదు, అయినా సరే నేను పట్టుదలతోటి ఎదగాలి చేయాలి అన్న ఉద్దేశంతో అన్నీ అయిపోయినాయి. అయినా సరే నేను ఇక డ్యూటీకి వెళ్ళాలి, సేవ చేయాలి, ఈ రకంగా నన్ను గుర్తుపెట్టుకుంటారు జనాలు అన్న ఉద్దేశంతో నేను ఈ సారు అదృష్టం నాకు ఈ రావడం నిజంగా ఈ ఆపర్చునిటీ మీ అందరికీ చాలా కృతజ్ఞత సార్. అన్నగారికి చాలా కృతజ్ఞతలు ఈ ప్రోగ్రాం పిలిచినందుకు. నాకు చాలా ఫస్ట్ టైం సార్ నేను రావడము. నాకు మీరందరూ నాకు నా గైడెన్స్ తీసుకోండి, నేను వచ్చి ప్రత్యేకంగా నేనే చేస్తాను, లేకపోతే ఎవరు నన్ను పిలిచి ఏం సేఫ్టీ తీసుకోవాలి, ఎర్తింగ్ ఎలా ఉంటుంది అన్నీ చేయగలరు చెప్తాను సార్.